మనకు మన కమ్యూనిటీకి చాలా ఎక్కువగా ఉన్నాయి పదవులు. ఏదైతే మనతో విడదీరని అనుబంధంతో ఆయన మనకి చేస్తూ ఉన్నాడో ఆయనకు అండదండలు అందించాలి. ఆయన చేసే ప్రతి పనికి మనం సపోర్ట్ చేసి మరి ఆయన ఆశీర్వాదంతో మరి నిమ్మయ్య గారు ఇంకా తర్వాత పదవులకు కూడా మనం పోటీపడి ఎక్కువ మంది పదవులు వచ్చేటట్టు కూడా కమ్యూనిటీ అంతా కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. మీరు మనంతా కూడా కమ్యూనిటీ అంతా కూడా కట్టుబడి ఆయనతో ఆయన వెన్నంటి నడిస్తే ఈ పదవులు కాదు రాబోయే పదవుల్లో కూడా ఎన్నింటిలో కూడా మన కాపు సోదరులకు అవకాశం వస్తుంది. కాబట్టి మన సోదరులంతా ఆయన వెన్నంటుండి ఆయనకి కృతజ్ఞతాభావంతో ఉండి ఆయనతో కలిసి పనిచేయాలని కోరుకుంటా ఉన్నాం.
అదే మాట మీద ఈరోజు మరి నిమ్మయ్య గారికి మరి మా కాపు సోదరులు మరి నిమ్మయ్య గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వంలో పనిచేయడం అదృష్టం.
రామాగారా?
అదే భాగంగా మరి నిమ్మయ్య గారికి ఈరోజు మార్కెట్ యార్డ్ సెకండ్ టైం వేయడం కూడా మా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. మరి గతంలో కూడా ముందు ముందు రోజులలో కూడా మరి కష్టపడి పార్టీలో అందరూ కూడా కాపు సోదరులు అందరూ కూడా కష్టపడి పనిచేసి పార్టీలో మరి గుర్తింపు తెచ్చుకొని యరపతినేని శ్రీనివాసరావు గారు మరి ముందు ముందు రోజులలో కూడా కాపులు గతంలో కూడా మరి మండల పార్టీ కన్వీనర్గా చేశాను నేను. మరి మిగతా వాళ్ళు కూడా మరి ఇప్పుడు బుర్రికొండలు కానీ ఎంపీ అంబటి నవకుమార్ కానీ వీళ్ళంతా కూడా కాపు సోదరులకు బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీలో మంచి అవకాశాలు మా యరపతినేని శ్రీనివాసరావు కల్పిస్తుండ్రు.
సంఖ్యలో తీసుకొచ్చినందుకు కాపు కులస్తులందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అలాగే నిమ్మయ్య గారు మళ్ళా ఇంత చిన్న వయసులోనే మళ్ళా రెండోసారి పదవి ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు దక్కించుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చేస్తున్నాము. మునగా నిమ్మయ్య గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రకటించడం చాలా సంతోషకరం. మాట తప్పకుండా ఇచ్చినందుకు మరీ మరీ మా యరపతినేని శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాపులకు అగ్ర తాంబూలం వేసినందుకు మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
కొన్ని కారణాల వల్ల వినోద్ రెడ్డి గారికి ఇచ్చిన తర్వాత కొంతమంది పని కట్టుకొని కూడా ప్రచారం చేశారు, ఇక రాదు, చేయదు, ఎమ్మెల్యే గారు ఇట్లా చేయలేదు అని కూడా. అలాంటి వాటన్నింటినీ కూడా ఆయన పటాపంచలు చేస్తూ నిమ్మయ్య గారికి చైర్మన్ పదవి ఇచ్చినందుకు మేమందరం ధన్యవాదాలు తెలియజేయగలదు. భవిష్యత్తులో కూడా ఆయనకి వెన్నంటి ఉండి ఆయన యొక్క విజయంలో కానీ పార్టీ యొక్క అభివృద్ధిలో కానీ అందరం కూడా ఎటువంటి కష్ట నష్టాలకు ఓర్చైనా సరే పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారిని మళ్ళా గెలిపించడానికి మా శక్తి మేరకు, మా శక్తికి మించి కూడా ప్రయత్నం చేసి యరపతినేని శ్రీనివాసరావు గారిని ఈసారి మళ్ళీ ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో నిలబెడతామని, దానికి కాపు కులస్తులందరం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
హలో, దాచేపల్లి ఏమైంది? వస్తున్నా, అయిపోయిందా? సరే వస్తున్నా. రైస్ సరిపోలేదా?
తప్పని మడమ తిప్పని నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే భారతదేశ చరిత్రలో అది ఒక మా యరపతినేని శ్రీనివాసరావు గారికి చెల్లిందని సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఆ రోజు పిడుగురాళ్ళ శిబిరాల సమయంలో పండ్లు నీకు వచ్చేసారి మండల పార్టీ అధ్యక్షుడు పదవిస్తానని చెప్పడం జరిగింది.